Indian Premier League I P L two thousand twenty four తొలి దశ షెడ్యూల్ వచ్చేసింది. మార్చి ఇరవై రెండవ తేదీన ఈ ఏడాది I P L two thousand twenty four tour షూరు కానుంది. ఈ ఏడాది లోకసభ ఎన్నికల కారణంగా షెడ్యూల్ను రెండు దశలో ప్రకటించాలని బీసీసీఐ ఫిక్స్ అయింది. ఇందులో భాగంగా నిన్న ఫిబ్రవరి ట్వంటీ టూ తొలి దశ షెడ్యూల్ వెల్లడించింది. తొలి ఇరవై ఒక మ్యాచ్ తేదీలను ఖరారు చేసింది. Defending champion Chennai Super Kings, Bengaluru Royal Challengers జట్ల మధ్య మొదటి మ్యాచ్ మార్చి ఇరవై రెండున ఎంఏ చిదంబరం చెపాక్ స్టేడియంలో జరగనుంది. పదిహేను రోజుల పాటు ఏప్రిల్ ఏడవ తేదీ వరకు జరిగే ఇరవై ఒక్క మ్యాచ్ల షెడ్యూల్ ఈ తొలి దశలో బీసీసీఐ వెల్లడించింది. ఈ పదిహేను రోజుల్లో నాలుగు రోజులు డబుల్ హెడర్స్, ఒక రోజు రెండు మ్యాచ్లు ఉండనున్నాయి. ప్రతిరోజు మ్యాచ్ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. డబుల్ హెడర్ ఉన్న రోజుల్లో మధ్యాహ్నం మ్యాచ్ మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. తొలి నాలుగు రోజుల్లో పది జట్లు ఒక్కో మ్యాచ్ ఆడేలా I P L two thousand twenty four season తొలి దశ షెడ్యూల్ బీసీసీఐ రూపొందించింది.